ముందుగా భారతదేశ రెండవ ప్రధాని గౌరవనీయులు లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఈ ప్రసంగం కొనసాగుతూ, సో ముఖ్యంగా లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఇచ్చిన గొప్ప నాయకుడు, స్వతం స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న నాయకుడు, నెహ్రూ తర్వాత భారతదేశ ప్రధానమంత్రిగా పనిచేసి చాలా క్లిష్ట సమయంలో గొప్ప నిర్ణయాలు తీసుకున్న మహానాయకుడు లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రి పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరం అక్టోబర్ రెండవ తారీఖున ఉత్తరప్రదేశ్లో మీరట్లో జన్మించడం జరిగింది. ఆ తర్వాత మహాత్మా గాంధీని స్ఫూర్తిగా తీసుకొని స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని, క్విట్ ఇండియాలో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని, ఉప్పు సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొని, ఇలా భారత స్వతంత్ర సంగ్రామంలో పాల్గొని తదుపరి నెహ్రూ మొదటి క్యాబినెట్లో రైల్వే శాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. సో ఎప్పుడైతే రైల్వే శాఖ మంత్రిగా పనిచేసిన తర్వాత ఒక రైల్వే ప్రమాదం జరగడం జరిగింది. సో ఆ రైల్వే ప్రమాదం జరిగినప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు నైతికంగా బాధ్యత వహిస్తూ రైల్వే శాఖకు అతను రాజీనామా చేయడం జరిగింది. సో ఇదొక చాలా గొప్ప విషయం అన్నమాట. ఎందుకంటే చాలా మంది చెప్తుంటారు అనమాట, ఇప్పటికీ రైల్వే ప్రమాదాలు భారతదేశంలో చాలా జరుగుతుంటాయి. సో లాల్ బహదూర్ శాస్త్రి ఒక్క ప్రమాదం జరగగానే అతను నైతికంగా ఉండి అతను రాజీనామా చేయడం జరిగింది. ఆ తర్వాత రవాణా శాఖ మంత్రి మరియు పోస్టల్ శాఖ మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత అతను భారత హోంశాఖ మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. ఈ హోంశాఖ మంత్రిగా పనిచేసే క్రమంలోనే అతను క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవడం జరిగింది. అప్పట్లో భారత్ మరియు పాకిస్తాన్ ఉద్యమం అనేది చాలా ఉధృతంగా నెరవే నెరవేరుస్తున్న క్రమంలో భారతదేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉందన్నమాట. సో అట్లాంటి క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని ఆహార ఉత్పత్తుల ఉత్పత్తులను ఆయన ఒక నినాదం అనేది జై జవాన్ జై కిసాన్, అంటే రైతు క్షేమంగా ఉండాలి, సైనికుడు క్షేమంగా ఉండాలి. ఈ ఇద్దరు క్షేమంగా ఉంటే దేశం అనేది చాలా ఉన్నత స్థితిలో ఉంటుందని చెప్పి ఆయన నినాదం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కూడా ఆయన దానికి చాలా ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరిగింది. సో <clears throat> ఇది మరి ఎప్పుడు ప్రధానమంత్రిగా పనిచేస్తాడని చెప్పి మనం ఒకసారి తెలుసుకున్నట్టయితే, ఎప్పుడైతే భారత మొదటి ప్రధాని అయిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ మరణించాడో ఆ తర్వాత అప్పట్లో హోంశాఖ మంత్రిగా ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి గారు భారతదేశ రెండవ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరం జనవరి పదకొండో తారీఖు వరకు ఆయన ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది. ఆయన ప్రధానమంత్రి పదవిలో ఉండగానే మరణించడం జరిగింది. సో ఆయన మరణం అనేది ఒక మిస్టరీ అని చెప్తుంటారు. ఎందుకు, ఎలా మరణించాడని చెప్పి మనం ఒకసారి చూసినట్టయితే అది పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరం, అరవై ఆరో సంవత్సరం. సో అప్పట్లో భారత్ మరియు పాకిస్తాన్ ఉద్యమం అనేది యుద్ధం అనేది భారత్ మరియు పాకిస్తాన్ యుద్ధం అనేది చాలా ఉధృతంగా నడుస్తుంది. ఆ ఉధృతంగా నడుస్తున్న క్రమంలో సోవియట్ యూనియన్ కసోమి, అప్పుడు సోవియట్ యూనియన్ ప్రెసిడెంట్ అయిన కసోమి నేతృత్వంలో మధ్యవర్తిత్వం చేయడానికి ఉజ్బెకిస్తాన్ అయిన తాష్కెంటో అనే నగరానికి లాల్ బహదూర్ శాస్త్రి గారు వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఈ ఒప్పందంపై పాకిస్తాన్ ప్రెసిడెంట్ అయిన అయూబ్ ఖాన్ మరియు భారతదేశ ప్రధానమంత్రి అయిన లాల్ బహదూర్ శాస్త్రి తాష్కెంటో ఒప్పందం పైన ఇరువురు సంతకం చేయడం జరిగింది. అది సోవియట్ యూనియన్ ప్రధానమంత్రి సమక్షంలో. సో ఆ ఒప్పందాల గురించి చెప్పాలంటే ఇది ఇరు దేశాలు సంయమనం పాటించాలి. సో ఇరు దేశాలు యథావిధిగా స్థితిలోకి వెళ్ళాలి. సో కాశ్మీర్ పై ప్రస్తావన లేదు. ఇలా కొన్ని ఒప్పందాలపై సంతకం చేయడం జరిగింది. ఈ సంతకాలపై కొందరు ఆ, భారతదేశ ప్రముఖులు కూడా కొంత విమర్శనాస్త్రంగా వ్యవహరించడం జరిగింది. ఎందుకంటే ఈ ఒప్పందాలు ఎక్కువగా పాకిస్తాన్కు లాభాన్ని చేకూర్చాయని చెప్పి చెప్తుంటారనమాట. సో ఎనీవే, కానీ అప్పట్లో ఉన్న భారతదేశ పరిస్థితులను బట్టి లాల్ బహదూర్ శాస్త్రి గారు సంయమనంగా వ్యవహరించిన తీరు అనేది చాలా అద్భుతమని చెప్తుంటారనమాట. సో ఏ రోజైతే తాష్కెంటో ఒప్పందం పైన సంతకాలు చేశారో ఆ రోజు తెల్లారినే అనుకోకుండా లాల్ బహదూర్ లాల్ బహదూర్ శాస్త్రి గారు మరణించడం జరిగింది. సో అప్పట్లో చాలా మంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఆ రిపోర్ట్ ప్రకారం, అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే చేయలేదు, కానీ వాళ్ళు చెప్పిన దాని హోటల్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మరియు భారత ఎంబసీ మరియు భారత అప్పట్లో ఉన్న ప్రభుత్వం చెప్పిన ప్రకారం లాల్ బహదూర్ శాస్త్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు గుండెపోటుతో మరణించాడని చెప్పి చెప్తుంటారనమాట. సో ఇది ఆయన మరణం గురించి అనమాట. సో ఇది ఇలా భారత రెండవ ప్రధాని రెండవ ప్రధానిగా సేవలు అందించి మరియు రవాణా శాఖ మంత్రిగా మరియు రైల్వే శాఖ మంత్రిగా మరియు భారత హోంమంత్రిగా పనిచేసి భారతదేశానికి గొప్పగా సేవలు అందించిన లాల్ బహదూర్ శాస్త్రి యొక్క గొప్పతనాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఆయన ఆశయాలను కూడా కొనసాగించాలని, ముఖ్యంగా ఆయన ఏదైతే నినాదం ఇచ్చిండో జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఇప్పటికి కూడా ప్రజల్లో ఉంటుందన్నమాట. సో ఆ నినాదం అనేది భారతదేశ చరిత్రలో ఎప్పటికీ చెరిగిపోని విధంగా ఆయన నినాదం అనేది అంతగా పాపులర్ కావడం జరిగిందనమాట. ఈ సందర్భంగా ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన సేవలను కొనియాడుతూ ఆయన ఆ సేవలను ఎప్పటికీ భారతదేశం మర్చిపోకూడదని చెప్పి ఆకాంక్షిస్తాం. Thank you.